ఏం లేదు, ఎవరికైనా మాట ఇవ్వాలంటే ఇలా
అదే అందుకనే సమయం బట్టి
ఏం లేదు. నిన్న అనకాపల్లి వెళ్ళానా, ప్రభు మీరు నాకు మాట ఇచ్చారు, గోవర్ధన పూజ ఇక్కడే ఉన్నా. అచ్చి బాబు, ఎప్పుడు బాబు అన్నాను. అందుకని నువ్వు మళ్ళీ అది అడిగితే అలా అలా ఫిక్స్డ్ డేట్ కాకపోతే పర్లేదు.
అందుకని సమయాన్ని బట్టి ఇది ఫిక్స్డ్ డేట్ కాదు, మనం ఏదో చేసి వాళ్ళందరూ
రైట్ రైట్. కార్తీక మాసం కదా, ఎలా పోయిన కార్తీక మాసం మనం వెళ్ళాం కదా పల్లెటూరు, ఏదో కూర్చోండి నిన్నాను. ఓకే, you carry on.
Araku.
అరక కాదు నాన్న, నువ్వు రాలా? చలిలో పొద్దున్న 7:30కి 4-5 వేల మంది వచ్చారు.
వచ్చినాము.
గుర్తొచ్చింది, అదే ఊరి పేరు మర్చిపోయాను, అనకాపల్లి పక్కన
గుంపులు గుంపులు.
అనకాపల్లి పక్కన పొద్దున్నే 7ంటికి వచ్చేసారు.
వేల మంది పొద్దున్న 7ంటికి వెళ్ళాను కదా.
నిన్న వెళ్ళారు నిన్న పొద్దున్న వెళ్ళారు.
భలేవాడు నాన్న.
శ్రీమన్నారాయణ. నేను చిన్నజీయర్ స్వామి వారి పాదదాస్తాను.
ఓ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై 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 బదరీ నారాయణ, జై బదరీ నారాయణ, జై బదరీ నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, నారాయణ, జై లక్ష్మీనారాయణ, జై బద్రీనారాయణ, జై బద్రీ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
నాన్న కూర్చోండి, 2 నిమిషాలు మాట్లాడుకుని మనం వెళ్దాం. నాన్న
దేవప్రసాద్ గారు
సార్, హరే కృష్ణ. ఇక్కడేనా విశాఖ సార్?
విశాఖ. తిరుమల ప్రసాద్ గారు,
ఇంతమంది వచ్చారుగా
మన న్యాయవాది. ఇప్పుడు ఈ గణేష్ ఉత్సవ సమితికి న్యాయవాద సలహాదారులుగా తీసుకున్నాం.
ఓ చాలా సంతోషం.
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు ఇక్కడ ఉన్నారు మనతో పాటు, నాతో పాటు.
తెలుసుగా చాలా సంతోషం.
అది
అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గణేష్ మండపాలకి పర్మిషను అక్కర్లేదు.
పర్మిషన్ కావాలి, ఆన్లైన్ పర్మిషన్ కావాలి. విధి విధానాలన్నీ దాంట్లో పొందుపరిచారు. మరి విపరీతమైనటువంటి సౌండ్ తోటి డీజే సిస్టమ్లు పెట్టొద్దని మామూలు అలాంటివి కొన్ని ఇచ్చారు వాళ్ళు.
వెరీ గుడ్.
అలాంటి వాటిలో ఎక్కడ కూడా రూపాయి చెల్లించక్కర్లేదు.
ఇది
చెల్లించకుండా డైరెక్ట్గా సింగిల్ విండో పద్ధతిలోనే ఎక్కడైతే నియరెస్ట్ పోలీస్ స్టేషన్ వాళ్ళు వచ్చేసి మన ఆన్లైన్లో అప్లోడ్ అవ్వగానే నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతుంది. వాళ్ళు అక్కడి నుంచి ఎవరో ఒకరు వచ్చేసి ఒక ఎస్ఐ స్థాయి అధికారి వచ్చి వెరిఫై చేసేసి దాంట్లో ఏమన్నా ఇబ్బందులు ఏమి లేదంటే పర్మిషన్ ఇచ్చేస్తారు. ఏమైనా ఇబ్బందులు ఉంటే, చిన్న ఇబ్బందులు ఉంటే వీళ్ళతోటి సమన్వయం చేసుకుని చేస్తారు. మరీ పెద్దది ఉంటే మాత్రం నో ఇది రాస్తారు అన్నమాట, అబ్జెక్షన్ రాస్తారు. అది
అదే ఇప్పుడు
ప్రైవేట్ ప్లేస్లో అయితే అవసరం లేదు రిజిస్ట్రేషన్ కూడా.
ప్రైవేట్ ప్లేస్లో అయితే అసలు ఎప్పుడూ అక్కర్లేదు, దానికి అక్కర్లేదు. ఓన్లీ గవర్నమెంట్ ప్లేసెస్లో వాటికే వీటికి కావాలి. గవర్నమెంట్ ప్రైవేట్ ప్లేస్లో కూడా మనం ఆ పర్మిషన్ తీసుకోవడంలో తప్పులేదు, పర్మిషన్ తీసుకొని చేస్తాం, దాంట్లో ఇదే ఉంది. అది ఇప్పుడు దాకా ఏంటంటే ఈ పొలిటికల్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండి పొలిటికల్ వీళ్ళు మనుషులు దానివల్ల కొంచెం ఎక్కువ ఇది చేశారు. ఇప్పుడు అది లేకుండా అయింది, అది డైరెక్ట్ మన ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది.
మంచిది కదా.
ముఖ్యమంత్రి గారు డీజీపీ గారు చేయడం, డీజీపీ గారు వెంటనే దాన్ని సైన్ చేసేయటం, వెంటనే అన్ని వీటికి అన్ని ఏరియాలకి వాళ్ళకి జిల్లా వాళ్ళకి పంపించేయటం అని అయిపోయింది. రేపు వెళ్ళి మనం జిల్లా కలెక్టర్ గారికి, పోలీస్ కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రాలు ఇచ్చేసి వద్దాం అని చెప్పి రేపు అంతా ఈ ఇట్లా ఇలా ఇలా మేము అంతా చేస్తున్నాం.
ఏ విషయంగా?
జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మండప నిర్వాహకులకి ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా లోకల్ ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే వాటిని ఇమ్మీడియట్గా మీరే మీ స్థాయిలోనే ఇక్కడే పరిష్కరించమని చెప్పి. అది
ఈ డీజే విషయంలో నేను ఆ మధ్య ఎప్పుడో మాట్లాడుతూ కూడా చెప్పాను, పోలీసులు ఖచ్చితంగా స్ట్రిక్ట్గా ఉండాలి, సినిమా పాటలు పెట్టకూడదు, నిమజ్జనంలో తాగేసి పిచ్చి వేషాలు వేస్తే ఎఫ్ఐఆర్ అవుద్ది, ఈ భయం ఉండాలి.
అది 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 భయం ఉండాలి, భయం ఉండాలండి.
ఇప్పుడు ఇంకొకడు మనల్ని అనేలా మనం ఎలా ఉంటాం?
అది
ఎందుకు ఉండాలి? ఎందుకు ఉండాలి? ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది శుభపరిణామం. అలాగే తెలంగాణది కూడా విన్నాను, వాళ్ళు కరెంటు ఫ్రీ అని ఏదో
అది మనది కరెంటు, మనది కూడా కరెంటు పెట్టేశారండి ఆల్రెడీ. అంటే ఆల్మోస్ట్ ఒక రకంగా చెప్పాలంటే రోడ్ల మీద వేసిన వాటి కరెంటు గురించే మెయిన్. మామూలు పల్లెటూరు పబ్లిక్ వేసిన నా స్థలంలో పెట్టారు కరెంట్ ఏమో కాకుండా ఏముందని అంటాం మనం, పెద్దగా అయ్యింది కాబట్టి. అవి కూడా ఇవ్వలేని వాళ్ళు ఉన్నారు, కొన్ని మండప నిర్వాహకులు అవి కూడా ఇవ్వలేరు. అలాంటి వాళ్ళకి ఇద్దాం. ఆ 1000 రూపాయలు ఉంటే పూజా కార్యక్రమాలు పనికి వస్తాయిగా.
కదా.
అది
బా బా
ganeshutsav.net website అన్నమాట.
Ganesh.net.
ganeshutsav.net అది వెబ్సైట్, దానిలో రిజిస్ట్రేషన్ అవ్వచ్చు.
దానిలో అయిపోయి
ఏపీకి గణేష్ ఉత్సవ్ ఇటు చూడు,
ఏపీ .net.
.net.
ganeshutsav.net. Right, బాగుంది.
అది ఇప్పుడు ప్రింట్అవుట్ తీస్తున్నాను. ప్రింట్అవుట్ తీస్తే ఒకసారి పెట్టేసుకుంటే అది మనం మీ ద్వారా కూడా నలుగురికి నలుగురు మంచి కార్యక్రమం అవుతుంది కదా అని.
వెళ్తుందిగా మరి, మంచి పని. బాగుంది. మధ్యాహ్నం మేము అక్కడ డాబా గార్డెన్లో,
అవును, ఎక్కడ దాకా వెళ్ళారు మధ్యాహ్నం? మధ్యాహ్నం భోజనం.
డాబా గార్డెన్ వెళ్ళాం,
అవును, అలా ఇక్కడ భోజనం ఇక్కడికే వచ్చింది.
ఇక్కడికే వచ్చింది. అంటే ప్రెస్ క్లబ్కి వెళ్ళాం.
ఓకే ఓకే.
ప్రెస్ క్లబ్ కింద ఒక డాక్టర్ గారు, లలిత్ కుమార్ అని డెంటల్ డాక్టర్, వారు ఒక 5000 మట్టి వినాయకుల్ని పంచే కార్యక్రమం పెట్టుకున్నారు. వాళ్ళ సిస్టర్ కొన్ని తెస్తే మేము అందరికి పంచిపెట్టాం.
ఇక్కడ మనం పంచాం మట్టి వినాయకుల్ని. కాకపోతే మన ఉపాధ్యక్షుడు ఒక ఆయన ఉన్నారు, స్వాతి ప్రమోటర్స్ అని, ఆయన ఇచ్చారు, అవి పెంచాము.
పోనీ
మనం మన పబ్లిసిటీ అంతా ఉండదు కాబట్టి మనం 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 తీసుకెళ్ళిపోయి మనం తీసుకెళ్ళిపోతూ ఉంటాం.
భలేవారు.
అది
అయితే ఒక ఆనందం ఏమిటంటే,
ఇది ఉత్సవ కమిటీ తాలూకు ఉత్సవ సమితి, గణేశోత్సవ సమితి.
ఓ ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి.
రూల్స్ అది బ్యాక్ సైడ్.
విధి విధానాలన్నీ ఉన్నాయి.
ఒక్కసారి విందాం. బోలో గణేష్ మహారాజ్కి. గణేష్ మండప నిర్వాహకులకు సూచనలు. ప్రతిరోజు ఉదయం మరియు రాత్రి అన్ని గణేష్ మండపములలో సామూహిక ఆరతి ఇవ్వవలెను. మండపంలో భజనలు, సంకీర్తనలు, హరికథలు, కోలాటాలు, ధార్మిక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయవలెను. గణేష్ మండపాల వద్ద కార్యకర్తలు 24 గంటలు జాగరూకతతో రక్షణగా ఉండాలి. గణేష్ మండపం ఎదురుగా కాషాయ జెండా ఎగురవేయవలెను. నిమజ్జన ఊరేగింపులో ఈ జెండా వాహనమును కట్టవలెను. మండపాల అలంకరణకు ప్లాస్టిక్ అలంకరణ సామాగ్రి వాడరాదు. మండపాల చుట్టూ ఉన్న కుటుంబాలను ఉత్సవ కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయాలి. నిమజ్జన ఊరేగింపులో వాహనాన్ని నిర్దేశిత క్రమంలో నడుపుతూ భజన మరియు సంకీర్తన చేస్తూ నడపవలెను. నిమజ్జన ఊరేగింపులో పాల్గొన్న వారు మత్తుపానీయాలు సేవించరాదు. Very important, note this point. నిమజ్జనంలో పాల్గొంటున్న చిన్నపిల్లల జేబులో వారి ఇంటి చిరునామా, ఫోన్ నెంబర్ రాసి ఉంచడం మంచిది. గీత బిగిన్. ఏది బుర్ర మీదేనా? అద్భుతం, అద్భుతం, వెరీ వెరీ నీడెడ్. చిన్నపిల్లలు, ఈతరాని వ్యక్తులు నిమజ్జనం జరిగే స్థలంలోకి రానివ్వకూడదు. మండప కార్యక్రమాల్లో, నిమజ్జన కార్యక్రమాల్లో అశ్లీల వేషాలు, నృత్యాలు, గీతాలు ఉపయోగించరాదు. మండప కార్యక్రమంలో, నిమజ్జన కార్యక్రమంలో ధార్మిక భావన ఉట్టిపడేలా సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి గీతాలు మాత్రమే ఉండాలి. రాష్ట్ర, జిల్లా, నగర గణేష్ ఉత్సవ సమితుల ద్వారా వచ్చే సూచనలను మండప నిర్వాహకులు పాటించాలి. గణేష్ మహోత్సవాన్ని కులమతాలకు అతీతంగా సమరసతతో జరుపుకుందాం. ప్లాస్టిక్ వస్తువుల వాడకాన్ని పూర్తిగా తగ్గిద్దాం. స్వదేశీ వస్తువులనే ఉపయోగిద్దాం. గౌరవాధ్యక్షులు గోకరాజు గంగరాజు గారు, ఎక్స్ఎంపీ, చలసాని ఆంజనేయులు గారు, పాకాల త్రినాథ్, జనరల్ సెక్రటరీ, హోమ్ అంటే హోంల్యాండ్ కళ్యాణ్ చక్రవర్తి సాముద్రం. ఇది కార్యాలయం.
ఇది కార్యాలయము. ఇది రాష్ట్రానికి సంబంధించింది. దీనిలో ఏం చేశారంటే రాష్ట్రం రిజిస్ట్రేషన్ అంతా ఒక ఇది ఉంటుంది. జిల్లాల వారీగా కమిటీలు వేసారు. మనం ఏ జిల్లాకు ఆ జిల్లా కమిటీలు వేసుకోవాలి. జిల్లా నుంచి మన జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వటం, జిల్లా ఎస్పీ గారికో లేదా కమిషనర్ గారికి ఇవ్వటం, ఇలాంటి పనులన్నీ చేసాం. విశాఖ జిల్లా గణేష్ ఉత్సవ సమితి.
అదే అందుకే అడుగుతున్నా.
ఇది ఆంధ్రప్రదేశ్, ఇది మొత్తానికి సంబంధించింది.
అలా ఏ జిల్లా కాదు, బాగుంది,
ఏ జిల్లాకి ఆ జిల్లా మన కమిటీ పెడతాం. ఈ కమిటీ ఆ అఫిలియేటెడ్ అయి ఉంటుంది దానికి, జిల్లాకి.
బాగుంటుంది, మంచి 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 మాట, మంచి మాట.
అందుకని ఈజీగా అవుతుందని చెప్పి మనం ఈ పని చేసాం. రేపు వెళ్ళి కలెక్టర్ గారికి, సిపి గారికి, కమిషనర్ గారికి ఇచ్చేసి వారికి కూడా మా సహకారం మాకు చేయండి.
Very good, very good.
అట్లాగే మాకు కూడా ఏమైనా పని చెప్పండి, మేము చేస్తాం. మనం దానికి కూడా సిద్ధం కదా
కదా మరి, కదా.
అయ్యా.
చాలా సంతోషం. ఒక్క 5 నిమిషాలు కూర్చోండి, మంత్రం చెప్పుకుందాం.
అలాగే ఉంటుంది.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమాన్ అంజనాసూనో వాయుపుత్రో మహాబల రామేష్టఫల్గుణసఖ పింగాక్షో అమిత విక్రమ ఉదవిక్రమణశ్చైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవశ్చ దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పటే నిత్యం యాత్రాకాలే విశేషతః సర్వత్ర మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. బోలో శ్రీ సింహాచలప్పన్న స్వామికి, శ్రీ శ్రీ సీతారామచంద్రమూర్తి భగవానికి, బోలో గణేష్ మహారాజ్ కి, గోవిందా.
గోవిందా.
ఎప్పుడైనా మనం కొనుక్కోలేనటువంటి కొన్ని విషయాలు ఉంటాయి. ఏం కొనుక్కోలేం మనం? కాలాన్ని కొనలేం. ఇంకా ఏమండి? గాలి, ఆక్సిజన్ అమ్ముతున్నారులే. ఇంకా ఇంకేం కొనలేం?
భక్తి.
ఏమండి? ఆయుష్ కొనలేం. డబ్బులు పెడితే కొన్ని రావు. అలాంటి వాటిలో మనశ్శాంతి ఒకటి. అయితే మన మనశ్శాంతిని పాడు చేసేవాళ్ళు బయట వాళ్ళకంటే మనమే ఉంటాం. ఎలా అంటే ఎక్కడ రియాక్ట్ అవ్వాలో ఎంత రియాక్ట్ అవ్వాలో మనకి తెలియకపోవడం వలన అంటే తెగేదాకా లాగడం అది అయిపోతుంది. ఎందువలన? ఇదేదో శాశ్వతం అనుకుని ఆ రియాక్షన్ చాలా హెవీగా అయిపోవడం వలన చాలా చాలా జరగకూడని నష్టాలు జరిగిపోతుంటాయి. అందుకని మన ప్రయారిటీ ఏమిటి అనేది మనకు తెలియాలి. మన ప్రయారిటీ ఏమిటి మన లైఫ్లో మనం, ఇది శాస్త్రంలో నిజస్వార్థగతి విష్ణు అంటారు. మన నిజమైన స్వార్థం ఏమిటంటే భగవంతుడిని పొందాలి, అది మనకి తెలియాలి. మనం ఏదేదో పొందుదాం అనుకుంటాం, ధనమో ధాన్యమో పేరు ఏవో పొందాలనుకుంటాం. కాబట్టి ఉత్సవం జరపడం యొక్క ఉద్దేశము లేదు ఒక కార్యక్రమం ఉద్దేశం ప్రతిదాని వెనకాల అది అలా కనెక్టెడ్ టు మోక్ష. ముగ్గు వేయడం, కొన్ని కాలాల్లో ముగ్గు దేంతో వేస్తుందమ్మా? బియ్య పిండితో. ఎందుకు? జీవులు గుడి చుట్టూ 8 బలిపీఠాలు, అష్టదిక్పాలకులు. ఆ బలిపీఠాల మీద ఆ స్వామివారికి పెట్టిన అన్నం ముద్ద పెట్టడం ఎందుకు? భూతబలి, ఆ జీవుడు ఉద్ధరింపబడ్డానికి. అలా ఎందుకు ఉత్సవం? ఊరేగింపు అంటే ఏమిటి? ఊరు ఎరిగింపు. చాలామంది వృద్ధులు ఉండొచ్చు, అవయవ లోపంతో ఉన్నవాళ్ళు ఉండొచ్చు, అసలు కదలలేని వాళ్ళు ఉండొచ్చు. అలాంటి వాళ్ళ కోసం రథయాత్ర, నిమజ్జనం, లేదా పల్లకి, ఇవన్నీ చేస్తే ఏమవుతుంది? వెంకటరమణ స్వామి ఇదిగో దేవుడు ఇచ్చాడు, మామ మామ చూడు మామ మామ తాత తాత. వాళ్ళకు పాపం మనస్సు కుచించుకుపోయి, శరీరం కుచించుకుపోయి వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతామో అనుకునే స్థితిలో ఆ ఊరేగింపు, ఆ ఉత్సవం, ఆ మేళతాళాలు, ఆ నామస్మరణ, ఆ వాద్యాలు, ఆ మంచి మంచి సువాసనలు, ఆ పువ్వులు, ఇవన్నీ అలా కనబడుతూ వినపడుతూ ఉంటే, ఆ వెళ్తూ ఉంటే వాళ్ళ హృదయంలో పొంగు వస్తుంది. ఆ పొంగుతో వాళ్ళు మళ్ళీ ప్రేరణ పొందుతారు. వెంకటరమణ స్వామి గోవిందా
గోవిందా.
వాడు అంటే లాభం అనలేదు, వింటే కూడా లాభమేగా. అవునా? అవునా? ఎవరో ఆ పువ్వులు చల్లారు స్వామివారివి, పుణ్యం. ప్రసాదం వేశారు, పట్టుకున్నాడో పట్టుకోలేదు, ఎవరైనా తెచ్చిచ్చారు, లాభం. చెవిలో అయితే ఖచ్చితంగా నామం పడింది, లాభం. దర్శనం లాభం. ఇలా అన్ని లాభాలను ఇచ్చేదే సనాతన ధర్మం. ఊరికే సరదాగానే, కానీ శాస్త్రంలో కథ. ఓ పురుగు రోడ్డు మీద నడుస్తుంది, రోడ్డుని క్రాస్ చేస్తుంది. వ్యాసుల వారు అలా వెళ్తున్నారు. ఎక్కడికే అన్నారు. రథం వస్తుంది అండి, తొక్కేస్తుంది, చచ్చిపోతాం. పెద్ద పెద్ద గొప్ప జన్మ ఇది. ఇప్పుడు నువ్వు ఉంటే పెద్ద ఏమిటి, పిఎం అవుతా సీఎం అవుతా, చచ్చిపో అన్నారు. అదేమిటండి, ఎవరి జీవితం వాళ్ళకి ప్రెషియస్సే కదా, గొప్పదే కదా అంటే, ఉండిపో అలాగా కదల అన్నారు. ఆ రోడ్డు దాటితే అయిపోతుంది, బతుకుతుంది. కానీ రోడ్డు మీద ఉండిపోయింది, రథం వచ్చింది, అయిపోయింది. కొద్ది రోజుల తర్వాత వ్యాసులు వారు అలా వెళ్తుంటే ఓ చిలక నమస్కారం మునీంద్ర అంది. శుభమస్తు అన్నారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఒక కుమారబ్బాయి గురువుగారు నమస్కారం అన్నారు. ఇంకొన్ని రోజుల తర్వాత ఓ శెట్టి గారు అబ్బాయి, ఇంకొన్ని రోజులు ఓ రైతు కొడుకు.
ఫైనల్లీ ఓ రాజుగారు అబ్బాయి తొట్టిలో ఉన్నాడు, ఆశీర్వదించడానికి వెళ్ళారు. ఆ పిల్లవాడు, పసిపిల్లవాడు వ్యాసుల వారితో మాట్లాడుతున్నాడు. ఏమని? స్వామి ఇదంతా మీ దయ అన్నారు. ఎలా అన్నారు? అదే అప్పుడు నేను రోడ్డుకి అడ్డంగా వెళ్తుంటే ఉండిపోమన్నా. దీనికి ఒక శ్లోకం ఒక బెంగాలీలో చెప్పారు. సాధు సంగ సాధు సంగ సాధు సంగ కోయ్ లవమాత్ర సాధు సంగ సర్వసిద్ధి కోయ్. లవమాత్రం అంటే ఇదిగో ఎంతండి ఇది, చాలా చిన్నది కదా, ఇందులో నాలుగో వంతు. అంత చిన్న కాలం అంత మాత్రం సాధు సాంగత్యం చేస్తే సర్వసిద్ధి హోయ్ అన్నారు. అలా ఈ పురుగు అంత గొప్ప ఉన్నత స్థితికి వెళ్ళింది. మీరు భాగవతంలో చదవచ్చు, వినొచ్చు. మైత్రేయుడు అలాగే వచ్చాడంటారు. అందుకే ఆ మూలాలు తెలియదు. మైత్రేయుడు చాలా గొప్పవాడు. విదురుడు మైత్రేయుడు సంవాదం ఉంటుంది. ఈ ధృతరాష్ట్రుడు ఇంకా ఉంటాడు కదా, బతికుంటాడు కదా, అప్పుడు విదురుడే చాలా తిట్లు తిడతాడు, ఏంటి ఆ ఎంగిలి కూడా పెన్నా కూడా తినడానికి ఉన్నావా అని. సో ఆ విదురుడు మైత్రేయుడు చాలా గొప్ప తత్వాన్ని వాళ్ళు ఫిలాసఫీని డిస్కస్ చేస్తారు. సో మనం మనశ్శాంతిగా ఉండడం అనేది మనకి మంచిది, లోకానికి కూడా మంచిది. అందుకని at any cost don't lose your peace. ఓ మాట చెప్పారు, ఫర్ ధర్మం కోసం దేన్నన్నా వదిలే, కానీ దేనికోసం ధర్మాన్ని వదిలేయకూడదు, దాన్ని పెట్టుబడి పెట్టకూడదు. మీరు చూడండి హరిశ్చంద్రుడి విషయంలో ఆయన ఒక్క మాట అలా అంటే ప్రశాంతంగా బతికేయచ్చు. ఏమిటిది? నేను ఎప్పుడు అన్నాను అంటే చాలు, సలహా కూడా ఇస్తాడు. ఎవరు? నక్షత్రుడు. నక్షత్రేశ్వర నన్ను సత్యవ్రతం నుంచి తప్పించకండి అంటే, ఎందుకే ఎవరన్నా చూశాడా, రాసిచ్చావా అలా అని చాలంటాడు. అంటాడా? ఎందుకు మాట్లాడుతున్నావు ఇప్పుడు మన హరిశ్చంద్రుడి గురించి? వ్రతం మమ, అదే ఆయన వ్రతం అలా పట్టుకున్నాడు. అందుకని ఇది పడిపోద్ది, దీన్ని ఎవడ ఉంచడు. నువ్వు ఎన్ని యాక్సులు కొట్టినా ఎన్ని ట్యాక్సులు కట్టినా ఉండదు, ఇది ఉండదు. ఉండదు కాబట్టి ఇందులో ఉన్నప్పుడే మనం ఇది పండే ప్రోగ్రాం చేయాలి. ఇదే మండే ప్రోగ్రాం మనం పోయాక చేస్తారు. వన్ డేలో ఏ మండే ప్రోగ్రాం ఉంటుంది, కానీ పండే ప్రోగ్రాం కావాలి. అంటే లోపల పక్వం రావాలి. పక్వం వచ్చేసింది అనుకోండి, మనం అంత తొందరగా కదలం. లోపల చిన్న చిన్నదానికి మనం ఇలా అయిపోం. మనకి తెలుస్తుంది కదా. ఏం తెలుస్తుంది? ఈ జగత్తంతా అశాశ్వతం తెలుస్తుంది. అందరూ భగవంతుడి అంశలు. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన. వీళ్ళందరూ భగవంతుడి అంశలు. కాబట్టి నాకు శత్రువులు ఎవరు లేరు. శత్రువులు ఎవరు లేనప్పుడు నీకు మనశ్శాంతి ఆటోమేటిక్గా ఉంటుంది. నాకు మీ మీద పిచ్చ కోపం ఉందనుకోండి, ఉపన్యాసం ఎలా రాదు. మిమ్మల్ని టార్గెట్ చేసి మొక్కల్లో క్రోధం పెట్టుకుని బోల్డ్ అని చెప్పాల్సి వస్తుంది. అది మంచి లక్షణం కాదుగా, అవునా కదా? సరదాగా మా గురువుగారు చెప్పిందే, ఒరే మనం ఎంత పాజిటివ్గా ఉంటే అంత పీస్ఫుల్గా ఉంటామని చెప్పడానికి. ఒక హాస్పిటల్లో బెడ్ మీద ఇద్దరు ఉన్నారు, రెండు బెడ్లు అవి. రెండో వాడికి కిటికీ పక్కన ఉంది బెడ్, వీడికి ఎక్కడుంది. ఆ రెండో వాడు ఇతనితో ఎంత బాగుందో చెరువు, అసలు అందులో కమలాలు, అప్పుడప్పుడు పక్షులు వస్తుంటే కిలకిల రావాలు, ఎంత బాగుందో అని చెప్తున్నాడు. వీడు ఎలా ఫీల్ అవ్వాలి? పాజిటివ్ అవ్వాలి. కానీ మన దరిద్రం అవరగా వాడు దేవుడికి ఏం దండం పెట్టుకున్నాడు తెలుసా? వీడు రెండోవాడు వాడు తొందరగా చచ్చిపోతే బాగుందని పెట్టుకున్నాడు. అట్లా ఉంటుంది సార్. నీకు దండం పెడతాను పోరం పోయి అలా ఎప్పుడు కొట్టాలి చెప్పట్లో ఇక అర్థం గుడ్ రేట్ లాగే వాడు దండం పెట్టుకున్నాడండి. చిత్రం చూడండి, వాడు చచ్చిపోయాడు. ఎవరు? ఆ కిటికీ పక్కన చెరువు పక్షులు అంటే అని చచ్చిపోయాడు. చచ్చిపోయాక వీడు ఉన్నాడు కదా, వీడు ఏమండి ఏమండి నన్ను అక్కడ పడుకోబెట్టండి అన్నాడు నర్సుతో. నర్సులు అక్కడ పడుకోబెడితే వీడు ఆశగా కిటికీలోంచి చూశాడు. ఏం లేదు, నల్లగా ఉంది, బ్లాంక్ బ్లాక్, ఏమీ లే. మరి అతను ఎందుకు చెప్పాడు అలా? వీడేదో ఉద్ధరింపబడతాడని, వీడేదో ఆనందపడతాడు అని. కానీ ఎక్కువ మంది ఎలా ఉన్నారంటే మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్దాం ఉంటా, మీరు రారు, ఆ బ్యాచే. ఇప్పుడు అతనికి మానసిక మంచం మీద ఉన్నాడు, కదలలేడు, ఇతను కదలలేడు. కానీ అతని హృదయాన్ని కదిలిద్దాం, లోపల ఉన్న రోగం వదిలిద్దాం, ఏదో వాడు కూడా ఆనందపడతాడని ఇతనుకున్న వాక్కుతో అతనికి పక్షులు కిలకిల రావాలు అలా ఊహించుకుంటాడు అని చెబితే వాడేమో బ్రహ్మానందం చెప్పినట్టు వాడు రాలేదు. వాడు రాలేదు సరికదా, చెడు కోరుకున్నాడు. ఊరికే సరదాగా చెప్తున్నాను, కర్ణుడు ఎప్పుడైనా పని ముందుకు జరగనివ్వరు కదా కొందరు. ఒరే నువ్వు ఎక్కడ దొరికావురా, శల్య సారథ్యం, ఒక్క పని కూడా ముందుకెళ్ళినావు అందనమాట. ఈ శల్యుడు రథం తోడడానికి వెళ్ళాడు. కృష్ణుడు తర్వాత ఆయనే మంచి డ్రైవర్స్ అంటే. దుర్యోధనుడు ఆయనకు వల వేసాడు, ఆయన పొగిడితే ఆయన పడిపోతుంటాడు.
మేనమామ, మీరు వాళ్ళకి మేనమామ అయితే మాకు కదా, మీరు మంచి డ్రైవరు అన్నాడు. సరే, ధర్మరాజుకి ఈ విషయం తెలిసింది. వెళ్ళి, మామ నువ్వు వాళ్ళకి మాట ఇచ్చావు, ఇస్తే ఇచ్చేవులే, నిన్ను ఎలాగా కర్ణుడికి డ్రైవర్గా పెడతారో నువ్వు ఏంటి ఏంటిది ఏంటి విరవడం, పొల్ల విరుపు, రథం కాదు సార్, పొల్ల విరుపు. అర్థమైందా? ఏ కత్తి కావాలా ఏంటి, కత్తి బాణం కావాలా ఏంటి సార్ వేసేయడానికి? తెలుసా, మాటలే కదా. అతను రథం తోలుతూ కర్ణుణ్ణి ఎన్ని మొక్కలు విరిచేస్తాడంటే అసలు ఇంకొకడు ఎవడన్నా ఉంటే ఆ ప్లేస్లో వేసేస్తాడు, అంత మండేలా మాట్లాడతాడు. అందులో ఒక కథ, అది మనకే బీపీ వచ్చేది అసలు తెలుసా, అలాంటి మాటలు మాట్లాడతాడు. ఇంకా ఆ ప్లేస్లో ఉన్నాడు పరిస్థితి ఏంటి అని భరిస్తాడు పాపం. ఆయన విధి వంచితుడు కదా కర్ణుడు. ఒక కథ చెప్తానయా కర్ణ అంటాడు. చెప్పు, ఏంటిది? ఒక ఊళ్ళో ఓ శెట్టి గారు ఉన్నారు, ఆయనకి నలుగురు కొడుకులు, వాళ్ళు కూడా వేదం నేర్చుకుంటున్నారు. ఆయన ఏదో మొదలుపెట్టారు. మొదలుపెట్టాక వీళ్ళు తిన్న తర్వాత చేయగడుక్కుంటారు కదా, ఆ కడుక్కునే ఆ ఎంగిలి మెతుకుల దగ్గరికి కొన్ని కాకులు వచ్చినాయి. వీళ్ళు కొంచెం ముద్ద మిగిల్చి దాన్ని పెడుతూ ఉండేవారు. ఆ కాకు ఒకటి బాగా బలిసింది, వీళ్ళతో స్నేహం ఏర్పడింది. ఓ రోజు అటువైపు హంసలు వచ్చినాయి. ఈ కాకి బలిసి ఉందిగా, ఇది అందే నాతో పోటీకి వస్తారా? హంసలు అన్నాయి. హంస ఎక్కడ, మేమెక్కడ, నువ్వెక్కడ అంటే, మీకు తెలుసా నాకు అదొచ్చు ఇదొచ్చు, నేను గాల్లో గిరికీలు కొడతాను, డిండీరవా బండీరవా do do అని చాలా పెద్ద పెద్ద కబుర్లు అని చెప్పింది. సరే అన్నాయి. ఇది తిన్న బలుపుతో ఉంది కదా, ఎగిరింది, చాలా వేగంగా ఎగిరేసింది. హంస మరి జెంటిల్ కదా సార్, ఇది మెంటల్ జెంటిల్, నెమ్మదిగా ఎగిరింది. ఇది చాలా వేగంగా ఎగిరిపోయింది, ఆక్సిజన్ లెవెల్ ఇంకా అందట్లేదు, కిందకు వచ్చేస్తుంది, గిరగిరా తిరిగింది. చూసావా ఇలా నువ్వు తిరగలవా అని ఏదో సెటర్లు వేసింది. తర్వాత ఎత్తు పెరిగే కొద్దీ చాలా స్టడీ అండ్ స్లోతో హంస వెళ్తుంది. ఇది ఇంకా ఆక్సిజన్ అందట్లేదు, కళ్ళు తిరిగేస్తున్నాయి, కింద పడిపోతుంది, నన్ను రక్షించండి రక్షించండి అంది. హంసలు పట్టుకున్నాయి, పట్టుకుని మళ్ళీ నేల మీద తెచ్చింది.
ఇంకెప్పుడు ఎలాంటి ప్రయోగాలు చేయకు అని హంసలు చెప్పి అయిపోయింది. ఈ కథ చెప్పి, ఈ కథలో కాకెవరో తెలుసా అన్నాడు. కానీ చచ్చిపోవడమే కదా సార్, ఇది కత్తి పొడవడమేగా. ఎవరితో? కర్ణుడితో. నువ్వే అన్నాడు. దుర్యోధనుడు విదిల్చే ఎంగిలి మెతుకులు తిని నువ్వు అలాంటి వాడు అవుతున్నావు, వాళ్ళ హంసలు అన్నాడు. ఏమండి ఎంత పెయిన్ సార్ ఇది. సో కొందరు అలా ప్రవర్తిస్తుంటారు, కొందరు అలా ప్రవర్తిస్తుంటారు. అలా ప్రవర్తించడం వలన వాళ్ళు తాత్కాలికమైన ఈగో సాటిస్ఫాక్షన్ పొందుతారు. కానీ మనకు కావాల్సింది ఈగో సాటిస్ఫాక్షన్ కాదు, ఈశ్వర సాటిస్ఫాక్షన్. భగవద్గీతలో 5వ అధ్యాయంలో ఆఖరి శ్లోకం ఏంటిది? భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి. ఎవరైతే అన్ని జీవులకు నేనే బెస్ట్ ఫ్రెండ్ అని తెలుసుకుంటారో, అన్ని జీవుల హృదయాల్లో వసించేవాడిని నేనని తెలుసుకుంటారో, అన్నిటికీ భోక్తను నేనని తెలుసుకుంటారో, అటువంటి వాడు శాంతి మృచ్చతి. నేనే బాస్ అనుకుంటే వాడు లాస్లో ఉంటాడు. అందుకని మనకు ఆ బాస్ మెంటాలిటీ పోవడం కోసమే మన పెద్దవాళ్ళ సంకీర్తన చేయమని, జపం చేయమని, పూజ చేయమని, వినమని, సాధన చేయమని మనం ఇలా అంటుంటాం కదా, తలగరెత్తుంటాం. అందుకని మనం వినయంతో శరణాగతి పొంది భగవంతుడి యొక్క అనుగ్రహం పొందడమే మానవ జీవితానికి లక్ష్యం. కాబట్టి ఆయన చూపులు మన మీద పడ్డం కోసం, ఆయన అనుగ్రహం మన మీద పడ్డం కోసం మనం వినయంతో, విధేయతతో, భక్తితో, శరణాగతితో జీవించడం నేర్పించడం కోసం ఎన్నో అకేషన్లు పెట్టారు. అందులో ఉత్సవాలు, ఉపనయనం దగ్గర మొదలు పెడితే అన్నీ మనం ఉద్ధరించడానికే. మధ్యాహ్నం ఒకరింటికి వెళ్ళాం, వాడు ప్రవర చెప్పలేకపోయాడు, ఆంబో అన్నాడు, ఇంకా అయిపోయాడు. మరి ఉపనయనం అయింది, సంధ్యావందనం చేయట్లే, ఏరా చేయకపోతే ఎలా? వాడికి ఒక టాస్క్ ఇచ్చాను, ఇవాళ 24 ఆగస్టు, 26 ఆగస్టు 2026కి నువ్వు భగవద్గీత నాకు మొత్తం చెప్పేయాలి అని చెప్పాను. మనం పిల్లలకి ఏం నేర్పించట్లే. పిల్లలు చెడ్డోళ్ళు కాదండి, పిల్లలు చెడ్డోళ్ళు కాదండి, మనం నేర్పించాలి. ముద్దితల నేర్వగరాని విద్య గలదే ముద్దార నేర్పింపగా. పిల్లలు బంగారాలండి, బోలు మంది ఉన్నారు. అందుకే మనం ఒక టాస్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, అరకు లాంటి గూడాళ్ళకు బండ్లు వేసుకుని, కార్లు వేసుకుని, వ్యాన్లు వేసుకుని ఈ గొర్రెలు వెళ్ళిపోయి మందలు మందలుగా వాళ్ళని మతం మారుస్తున్నారు. అది డెడికేషనే కదా. అది పనికి మాల మాత్రమే కావచ్చు, డెడికేషన్ ఉందా లేదా?
మరి మనది ఎంత గొప్ప గుళ్ళు ఉన్నాయి, ఎప్పటివి గుళ్ళు? ఏది ఈ టెక్నాలజీలు, ఇన్ని వాహనాలు ఏమీ లేనప్పుడు అంతంత గుళ్ళు కట్టారే. ఓ సింహాచలం ఏంటి, ఓ పూరి ఏంటి, ఓ శ్రీరంగం ఏంటి, ఓ బృహదీశ్వరాలయం ఏంటి? మనకి ఎంత బాధ్యత ఉండాలి సార్? అందుకని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మన టార్గెట్ పెద్ద పెద్ద బిల్డింగులు కాకూడదు. మా పెద్ద స్వామివారి గురుగారు చెప్పారు, in Kaliyuga building means construction means construct a devotee, not a temple. మనుషుల్ని తయారు చేయాలి. డాక్టర్స్ కూడా అదే. వ్యక్తి వ్యక్తిలో దేశభక్తికై అజేయమౌ సంఘటిత శక్తికై ఆజీవనము సాధన చేసిన కేశవునకు అనుచరులమమ్మ, అందరము నీ వారమమ్మ, మేమందరము నీ వారమమ్మ. 92లో. చాలా సంతోషం. మనం మళ్ళీ కలుద్దాం. మీ అందరూ ప్రసాదం ఇస్తాను. ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్. రండి సార్, రండి రెడ్డి. అందరికీ కార్డులన్నీ ఇచ్చి నేను నాకు.